Studying ninth class in T G M S అనాజీపురం Model School. My partner is Satvik. We both are made in alcohol detector. This is the alcohol detector. Materials in microcontroller, L E D bulb, buzzer, power supply, battery, M Q, M Q three detector. దీన్ని ఎలా ఉపయోగించుకుంటారంటే, మన స్కూల్లో కానీ కాలేజెస్లో కానీ ఎవరైనా మత్తుని యూజ్ చేసినట్టయితే దాన్ని ఈజీగా చేయడానికి సింపుల్గా ఉంటుంది. ఏదైనా మత్తు పదార్థాలు కనుక దీనికి తగిలినట్టయితే అది ఊకి అది వెంటనే బజర్ సైరన్ అవుతుంది. ఇది ఎలా పనిచేస్తుంది అంటే, ఆల్కహాల్ని కనుక కన్జ్యూమ్ చేసిన వారు దీని డిటెక్టర్ దగ్గరికి వచ్చినట్టయితే buzzer and L E D bulb glow అవుతాయి. కన్ ఆల్కహాల్ని కన్జ్యూమ్ చేయకపోతే ఆల్కహాల్.